హలో ఎవరివన్, ఈరోజు అయితే ఇత్తడి పాత్రలు క్లీనింగ్ చేసుకుంటాం రండి. మనకైతే ఈ వాటర్లో ముంచితే చాలు గోల్డ్ కలర్గా కొత్తటిలాగా తల తల మెరిసిపోతుంది. మనకి ఏ ఒత్తిడి లేకుండా, పీతాంబరి పౌడర్ లేకుండా ఈ వాటర్లో ముంచి చూడండి, గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది. మనమైతే వారానికి ఒకసారి కడుగుతాం దాని దీపాలు ఇత్తడి పాత్రలు. ఇలా క్లీన్ చేసుకోండి, మనకి మీకైతే ఏ శ్రమ లేకుండా ఉంటుంది. నేనైతే ఇప్పుడు రాండి ఫ్రెండ్స్ వీడియోకి వెళ్దాం. నేనైతే ఇప్పుడు రెండు వారాలు దీపాలు కడగలేదు చూడండి, ఇత్తడి పాత్ర ఇది కడగలేదు, ఎలా ఉందో నల్లగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. నేనైతే వీడియోని కింద లింక్ ఇస్తాను చూడండి. ఒక రెండు వారాలు అయితే కడగలేదు, నల్లగా మారిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ చేసుకోవాలో చూద్దాం. వేడి నీళ్ళు తీసుకు ఇప్పుడైతే వేడి నీళ్ళు తీసుకోండి. తీసుకున్న తర్వాత లెమన్ గుజ్జు వేసుకోండి. నాది తక్కువగా ఉందని తక్కువగా వేసుకోండి. లెమన్ గుజ్జులో ప్లేస్లో మీరు నిమ్ముప్పు ఉంటే నిమ్ముప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక లెమన్ వేసుకున్నాను. మీకు ఎక్కువగా ఉంటే ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ ఒక వన్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇలా ముంచి చూడండి. ముందు చూడండి, మనకి ఇలా ముంచితే చాలు గోల్డ్ కలర్గా మెరిసి చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉంటుందో చూడండి. గోల్డ్ కలర్గా కొత్తటిలాగా తల తల మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అంతా లైవ్లో దాన్ని చూపిస్తున్నాను చూడండి. మరో పాత్రలో మీకు చూపిస్తున్నాను ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది. మనకైతే ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలు కొత్తటిలాగా గోల్డ్ కలర్గా తల తల మెరుస్తుంది. వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటారు దాన్ని. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీకైతే చాలా ఉపయోగపడుతుంది. చూడండి, కొత్తటిలాగా గోల్డ్ కలర్గా మెరుస్తుంది. మనకి పీతాంబరి పౌడర్ లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలని క్లీన్ చేసుకోవచ్చు. టైం సేవ్ అవుతుంది. అయితే టైం అయితే మనకు సేవ్ అవుతుంది చూడండి. ఒకే ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు. హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ లెమన్ వేసుకొని ఇలా ముంచితే గోల్డ్ కలర్గా మెరుస్తుంది. దీని ప్లేస్లో మీరు నిమ్ముప్పు కూడా వేసుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, గోల్డ్ కలర్గా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ వస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే కడిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని బాగా తడి లేకుండా తుడుచుకోండి. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది చూడండి. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for.